Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అందరి కోసం ఒక హై ప్రోటీన్ healthy dosa. ఈ రెసిపీ అంతా చూసి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారో లేదో చెప్పండి. కొన్ని రకాల ఫుడ్స్ తింటున్నప్పుడు మనకు పొట్టకి కాకుండా మనసుకి కూడా చాలా సంతృప్తిగా అనిపిస్తుంది కదా, అలాంటి వాటిల్లో ఇదొకటి. సో ఇది మీరు ఎలా చేయాలంటే, నల్ల శనగలని రాత్రంతా చక్కగా నానబెట్టుకొని మార్నింగ్ లేచాక మిక్సీ జార్లో వేసేసి దాంతోపాటే మీ కారంకి సరిపడగా పచ్చిమిర్చి, చేతి నిండుగా పాలకూర, ఒక ఇంచున్నర అల్లం ముక్క వేసి కొద్దిగా వాటర్తో చక్కగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ కొద్దిగా చిక్కగా ఉండాలి, మరీ జారుడుగా అస్సలు ఉండకూడదు. తర్వాత దీంట్లో మంచిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్, ఒక పావు వంతు బియ్యం పిండి, మీరు ఎంత శనగలు తీసుకున్నా దాంట్లో పావు వంతు మాత్రమే తీసుకోండి. ఆ బియ్యం పిండి వేశాక ఉప్పు కూడా వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చిక్కటి పిండిలాగా కలుపుకోవాలి. మరీ జారుడుగా అస్సలు ఉండకూడదు. జారుడుగా ఉంటే ఈ dosa చేయడం రాదు. అయితే దీనిని పల్చగా రేకులా చేయాలని అనుకోవద్దు, కొద్దిగా ఊతప్పంలాగా అలా లావుగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఆనియన్స్ వేసాం కదా, అందుకని కొద్దిగా ఊతప్పంలాగే వస్తుంది లావుగా. సో ఇలా కొద్దిగా పిండి తీసుకొని పెనం పైన వేసి చక్కగా స్ప్రెడ్ చేసి రెండు వైపులా కొద్దిగా ఆయిల్ వేసి దోరగా కాల్చుకుంటే చాలా healthy protein rich శనగలతో dosa రెడీ అయిపోతుంది. దీనిని మీరు పల్లి చట్నీతో కానీ, టమాటో చట్నీతో కానీ, కొబ్బరి పచ్చడితో కానీ, ఏ రకమైన పచ్చళ్ళతో అయినా హ్యాపీగా తినేసేయచ్చు. ఇలా వారంలో కనీసం 3-4 రోజులైనా ఇలా healthy బ్రేక్ఫాస్ట్లు చేసుకోండి. ఇవి పిల్లల టిఫిన్ బాక్సుల్లోకి కూడా బాగుంటాయి. చల్లగా కూడా ఈ దోశలు టేస్టీగా ఉంటాయి. అయితే ఈ పిండిని మనం పులియబెట్టాల్సిన అవసరం లేదు, కానీ శనగల్ని మాత్రం రాత్రి నానబెట్టుకొని తెల్లవారు రుబ్బుకుంటేనే బాగుంటుంది. డిన్నర్కి తినాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, సాయంత్రం చేసేసుకోండి. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పుదీనా పల్లీల పచ్చడితో సూపర్గా ఉంది. ఏంటి అప్పుడే శనగలు నానేసుకోవడానికి వెళ్తున్నారా? అలాగేనండి, చక్కగా చేసేసుకోండి, ఎంజాయ్ చేయండి. Thank you for watching.